నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం వైశాఖ మాసం వచ్చింది అంటే అందరికీ బాగా గుర్తు రావాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మహనీయుడు బసవేశ్వరుడు. బసవేశ్వరుడు అంటున్నాం అంటే ఒక ఈశ్వరుడితో సమానంగా చూసేటువంటి మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే బసవుడు. ఈ బసవేశ్వరుడు ఎవరు, ఎక్కడ అంటే చెప్పాలి అంటే మన ప్రాంతానికి చెందినప్పటికి కూడా దాదాపు దక్షిణాది అంతా కూడా ప్రచా ప్రాచుర్యం పొందినటువంటి మహనీయుడు, సామాజిక సమరసతని పెంచి పోషించినటువంటి వాడు, కుల వివేక్ష తెలిపనటువంటి వాడు, లింగ విభేదం తెలిపినటువంటి వాడు. ఒక దాదాపుగా పన్నెండవ శతాబ్దంలో అందరికీ దేవుడు లాంటి వాడు బసవడు. మనకు బాగా తెలుసు, కర్ణాటక రాష్ట్రంలో ఆనాడు ఉన్నటువంటి వ్యవస్థలో మరి మాదిరాజు అనేటువంటి మాదాంబ ఇద్దరు దంపతులు, పుత్ర సంతానం లేదు, దేవుణ్ణి ప్రార్థించారు. ఆ శివుడు వారికి, ఎందుకంటే శైవ మతంలో ఉన్నటువంటి వారు కాబట్టి ఆరాధ్య దైవమైనటువంటి శివుని ప్రార్థించడం, ఆ శివుడి లింగం నుండి ఒక పుష్పం తన ఒళ్ళో పడడం, శివుడిని నమస్కరించడం, ఆయన అంశతో పుట్టినటువంటి బిడ్డగా ఆ బిడ్డని పుట్టినటువంటి వాడే బసవేశ్వరుడు. అయితే ప్రత్యేకించి ఇక్కడ ఒక వింత ఏంటంటే పుట్టినరోజు పిల్లవాడు ఏడవలేదు, కళ్ళు తెరవలేదు. కంగారు పడినటువంటి తల్లిదండ్రులు మరి వాళ్ళ గురువును పిలిస్తే గురువు వచ్చి శివనామంతో నుదుట గట్టిగా నొక్కి శివనామం చేసి మెడలో శివలింగం వేసిన తర్వాత నవ్వుతూ కళ్ళు తెరిచాడట, ఏడుస్తూ కాదు. ఇది పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టుగా ఆ శివతత్వాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకొని శివుడి యొక్క వాహనమైనటువంటి ఆ నందీశ్వరుడు బసవుడు ఎవరైతే ఉన్నాడో బసవుడి రూపంలో పుట్టాడు అని ఆ గురువు చెప్పి బసవేశ్వరుడు అనే నామకరణం చేశాడు. బసవ అనేటువంటి నామం అంటే ఎద్దు, ఎద్దు కూడా మామూలు ఎద్దు కాదు, శివుడి దగ్గర ఉన్నటువంటి నందీశ్వరుడు అనే భావనతో పెట్టినటువంటి పేరు. సరే, పెరుగుతూ ఉన్నాడు. చిన్నప్పటి నుండి కూడా అనేక రకాలైనటువంటి భావాలు. పసిపిల్లవాడుగా ఉన్నప్పుడు ఉపనయనం రోజే అసలు ఉపనయనం ఎందుకు, చిన్నప్పుడు పుట్టగానే నాకు వేసినటువంటి శివలింగంగా ఉండగా మళ్ళీ ఉపనయనం ఎందుకు అని ప్రశ్నించినటువంటి వాడు ఉపనయనం వద్దు అని చెప్పి అక్కడ ఇంట్లో నుండి బయటికి ఏడెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లవాడు బయటికి రావడం, సంగమేశ్వర దేవాలయం వైపు వెళ్ళిపోవడం, తల్లిదండ్రులు బాధపడుతూ అడగడం, అక్కడ ఉన్నటువంటి గురువు కూడా కాస్త సమర్థించి చెప్పడం వల్ల తల్లిదండ్రులు వెలక వెళ్ళడం, అక్కడే అన్ని రకాల విద్యలు నేర్చుకున్నాడు. ఎంతో తెలివితేటలతో పెరిగాడు. ఆయన తెలివితేటలు చూసి ముగ్ధుడైనటువంటి ఆనాటి రాజ్యంలోని ప్రధానమంత్రి అయినటువంటి బలదేవుడు విస్మయం పొందాడట. ఆయన్ని పిలిపించి ఏదైనా ఉద్యోగం ఇస్తే రాజ్యం అభివృద్ధి చెందడమే కాదు, నా కూతుర్ని కూడా ఇయ్యొచ్చు అనేటువంటి భావంతో ఆయన్ని పిలిపించాడు. అప్పుడు కర్ణాటక రాజ్యాన్ని బెజ్జలుడు అనేటువంటి మహారాజు పరిపాలిస్తున్నాడు. బెజ్జలుడు దగ్గర ఉన్నాడు. ఈయనకి సహ కోశాధికారి అనేటువంటి ఒక పదవిలో ఉంచారు. కానీ ఈయనకున్నటువంటి తెలివికి, అన్ని భాషలు చదవగలిగేటువంటి శక్తికి ఒకసారి అనుకోకుండా ఒక రాగి రేకు దొరికిందంట. ఆ రాగి రేకు మీద ఉన్నటువంటిది ఏమిటి అని చదివించడానికి ప్రయత్నం చేస్తే మహామహా విద్వాంసులు ఎవరు ఏది చదవలేకపోయారు. కానీ మరి బసవేశ్వరుడు మాత్రం అది చదివి ఇది కొన్ని నిధి నిక్షేపాలకు సంబంధించినటువంటిది అని, అవి ఎక్కడున్నాయో వాటి ఆచూకీ చెప్పగలిగాడట. అలా చెప్పగలిగాడు. వాటిని తవ్వించడం రాజు, అక్కడ నిజంగా నిధులు దొరకడం, కోశాధికారి కోశమంతా కూడా నిండిపోవడం, అందువల్ల సహకోశాధికారి నుండి కోశాధికారి పదవి యొక్క పదవికి ఉన్నతిని ఇచ్చాడు రాజు. అలా ఉన్నతి చెందాడు. బాగుంది, అంత అద్భుతంగా ఉంది. ఎప్పుడైతే కోశాధికారిగా ఉన్నాడో రకరకాలుగా ఆయన అనుకున్నటువంటి అన్ని కార్యక్రమాలు చేసేవాడు. అంతేకాదు, తర్వాత మరి బలదేవుడు మరణించిన తర్వాత రాష్ట్రానికి, దేశానికి ప్రధానమంత్రిగా కూడా ఆయన్ని నియమించారు. ఇక అక్కడి నుండి ఈయన ప్రతినిత్యం విధి ఏమిటి అంటే దాదాపు ఆయన ఒక అనుభవ మంటపము, అంటే ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ లాంటిది, ఈ అనుభవ మంటపాన్ని పెట్టారు. అందులో అనేక మంది వచ్చేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టడం, అందులో స్త్రీ పురుష వయోభేదం లేకుండా అందరూ కూడా అనుభవ మండపంలో అందరూ ఉండాలి. ఇప్పుడు మనం చెప్తున్నటువంటి స్త్రీలకు రిజర్వేషన్ అలా ఎలా ఉందో అక్కడ కూడా అప్పటికి ముప్పై శాతం కంటే ఎక్కువ మంది స్త్రీల అనుభవ మండపంలో పంచుకునేవారంట అనుభవాల్ని. సరే, అంతేకాదు, ప్రతినిత్యం కూడా లక్ష మందికి దాదాపుగా భోజనాలు పెట్టిన తర్వాతనే ఈయన భోజనం చేసేవాడట. ఈ విషయం తెలిసినటువంటి కొంతమంది పడనటువంటి వాళ్ళు రాజుకి ఒక చిన్న కంప్లైంట్ అయితే ఇచ్చారు. ఏంటంటే, మీ ఆర్థికాన్నంతా ఆర్థిక వ్యవస్థనంతా వ్యర్థం చేస్తున్నాడు అని. కానీ రాజు వచ్చి అదంతా కూడా పరిశీలించి ఇది భక్తులందరూ చేస్తున్నటువంటి ఒక కార్యంగా భావించి ఆయనకి ఉన్నతమైనటువంటి ఒక మంచి అభినందన తెలిపి వెళ్ళిపోయారు. సరే, అంతా బాగుంది. ఇంతేకాదు, కుల వ్యవస్థను ఎప్పటికప్పుడు అడ్డగించేవాడు. పుట్టుకతోనే కొన్ని విషయాలు ఉండాలి అని చెప్పేవాడు. కాబట్టి ఆయన సమక్షంలో ఒక బ్రాహ్మణ క్షూద్ర స కులానికి చెందినటువంటి ఇద్దరికి వివాహం చేయడం, కులాంతర వివాహం వల్ల అక్కడ ఉన్నటువంటి పెద్దలు వ్యతిరేకించడం, రాజు కూడా కొంత కోపగించుకోవడం వల్ల ఇక ఈ పదవి నాకొద్దు అని పదవికి రాజీనామా చేసి మళ్ళీ సంగమ కూడలేశ్వరికి వెళ్ళాడు. ఆ సంగమ కూడల్లో ఆ సంగమేశ్వరుని సన్నిధిలో ఉన్నాడు. అనేక రకాలైనటువంటి వచనాలు చెప్పాడు. ఆనాటి కాలంలో సాహిత్య ప్రపంచంలో ఆ ద్విపదలు రాస్తూ, అంటే ఒక ని నియమము కలిగినటువంటి ఛందస్సు అయితే లేదు, కానీ ఆ రెండు రెండు పంక్తులలో అనేక వచనాలు చెప్పాడు. ఆ వచనాల్లో అందరినీ సత్యమే మాట్లాడాలి, కోపం ఉండకూడదు, ఎవరి యొక్క దొంగతనం చేయకూడదు, ఎవరిది ఎవరు లాక్కోకూడదు అనేటువంటి పదాలతో పాటు ముఖ్యంగా దేహమే దేవాలయం, కాయమే కైలాసం అనేటువంటి మాట ఎప్పుడు చెప్పేవాడు. ఎవరితో అయినా దయతో ఉండాలి, ఎవరిని విద్వేషించకూడదు అనేటువంటి భావన, స్త్రీ పురుష భేదం ఉండకూడదని, ఆనాటి కాలంలోనే స్త్రీలకు సమానమైనటువంటి బాధ్యత ఉండాలని, హక్కు ఉండాలని చెప్పినటువంటి ఒక సామాజిక సమరసత తెలిసినటువంటి వాడు ఎవరయ్యా అంటే బసవుడు. మరి అదే కాలంలో తర్వాతి కాలంలో పాలకుర్తి సోమనాథుడు అనేటువంటి వాడు ఈయనను పురాణంలో మహాపురుషుల్ని ఎలా పెట్టామో అలాగా బసవ పురాణాన్ని అని పాలకుర్తి వారు రాశారు. అంటే ఈయన్ని ఒక పురాణ పురుషుడిగా అభినయ అభివర్ణించాడు. అంటే ఈయన చేసినటువంటి మంచి ఆనాటి సమాజానికి అంతగా ఉంది. కర్ణాటక రాష్ట్రంలో తర్వాతి కాలంలో అభివృద్ధి చెందినటువంటి లింగాయత్ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి జాతి ఏదైతే ఉందో ఇది దానికి ఆద్యుడు మరి బసవేశ్వరుడు. వీరశైవ మతాన్ని బాగా అభివృద్ధి చేయడానికి శివుడు ఒక్కడే దేవుడు, శివుడు తవ శివుడు ఒక్కడే నిత్యం, శివుడు ఒక్కడే సత్యం అని చెప్తూ ఆ శివతత్వాన్ని అందరికీ చెప్పినటువంటి వాడు బసవేశ్వరుడు. basaveshwara jayanti అనగానే ఏదో మనం దేవుణ్ణి చేసి జయంతిగా చేసుకోవడం కాదు, సామాజిక సమరసతను పాటించాడు, లింగ వయోభేదం లేకుండా ఉన్నాడు, పశుపక్షాదుల్ని ప్రేమించాడు, అందరూ సమానంగా ఉండాలన్నాడు, దుర్మార్గం ఉండకూడదన్నాడు, దొంగతనం ఉండకూడదన్నాడు, దోపిడీలు ఉండకూడదన్నాడు, సత్యమే ఉండాలి, సత్యమే వచనంగా ఉండాలన్నాడు, ఈ శరీరంతో శ్రమ చేయాలి, కాయమే కైలాసం అంటే ఈ శరీరమే కైలాసం అని చెప్పినటువంటి మహనీయుడి యొక్క జయంతి సందర్భంగా ఆయన్ని స్మరిస్తూ సమాజంలో అందరం సమానంగా ఉండాలని కోరుకుంటూ నమస్తే.